జై శ్రీమన్నారాయణ. నమస్కారం. అమ్మవారి పురుషకారం. నిన్న అమ్మవారి మహిమల గురించి కొంచెం చెప్పుకున్నాం. ఇవాళ మరికొన్ని చెప్పుకుందాం. మహాలక్ష్మి భగవంతుడికి భక్తుడికి అంటే జీవాత్మకు పరమాత్మకు మధ్య వారధిగా ఉంటుంది. మనం ఆమెని ఆశ్రయిస్తాం, ఆమె భగవంతుడిని ఆశ్రయిస్తుంది. ఈ క్రమం ఎందుకు? మనమే నేరుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళవచ్చు కదా అని మనకు సందేహం వస్తుంది. మనకు ఆయనకు మధ్య ఒక వారధి అవసరమా అనిపిస్తుంది. దానికి కారణం ఉందని పెద్దలు చెప్తారు. ఎప్పుడు ఎక్కడ ఎవరిని భగవంతుడు అనుగ్రహించినా మహాలక్ష్మి ద్వారానే అనుగ్రహించాడు. ఉదాహరణకు శ్రీరామాయణంలో చూసామంటే గుహుడు, సుగ్రీవుడు, విభీషణుడు వీళ్ళందరినీ కూడా అమ్మవారి పురుషకారంతోనే ఆయన అనుగ్రహించారు. ఇలా చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. మనం ఎవరి ద్వారా భగవంతుడి ముందుకు పోతున్నామో భగవంతుడు కూడా వాళ్ళ ద్వారా మనల్ని స్వీకరిస్తున్నాడు. మనలో ఒక దోషం ఉంది, భగవంతుడికి కూడా ఒక దోషం ఉంది. మన దోషాన్ని కనపడకుండా చేసి అమ్మ ద్వారా భగవంతుడిని ఆశ్రయిస్తున్నాం. అలాగే భగవంతుడు కూడా ఆయన మీద పడబోయే దోషాన్ని కనపడకుండా చేసి అమ్మవారి ద్వారా మనల్ని అనుగ్రహిస్తున్నారు. మనం కర్మకు వశులం. అనాది కాలంగా మనలో ఉన్న దోషాలు మనల్ని ఆయన దగ్గరకు చేరనివ్వడం లేదు. మన కర్మల ఫలితంగా భగవంతుడి పట్ల విముఖులంగా ఉండి లౌకిక సుఖాల కోసం ఎక్కడెక్కడో తిరిగి ఆఖరికి ఆయన దగ్గరికి చేరే ప్రయత్నం చేస్తున్నాం. అది ఆయన గమనించకుండా అమ్మవారి నీడలో ఒదిగిపోతున్నాం. ఆమె మన దోషాలను చూడకుండా మనల్ని అంగీకరిస్తుంది. తల్లి కదా, పిల్లల దోషాలను ఎంచదు. ఇంతకాలంగా మన కర్మ కారణంగా ఆయన మనల్ని దూరం కావుచుతూ వచ్చారు. మనం మన కర్మకు వశ్యులైనట్టుగా ఆయన కూడా మన కర్మకు వశ్యుడవుతాడు. అందువలనే మనల్ని దూరంగా ఉంచుతాడు. ఈ జీవుడు కర్మచేత ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. బుద్ధి వచ్చి మన దగ్గరకు వచ్చేదాకా ఎదురు చూద్దాం అని ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన తలుచుకుంటే అనుగ్రహిస్తే ఈ కర్మ ఏ పాటిది, దీన్ని పోగొట్టి అనుగ్రహించకూడదా అని మనలాంటి వాళ్ళు అనుకుంటాం. చెయ్యొచ్చు, కానీ అలా చేసుకుంటూ పోతే తప్పు చేసిన ప్రతి వాడిని క్షమిస్తూ పోవాలి. అలా తప్పులు చేయడం ఆయన క్షమించడం అయితే ఒక పద్ధతి లేకుండా తప్పులు చేయడమే సహజమైన ప్రవర్తనగా అందరూ భావించి తప్పులే చేస్తూ పోవచ్చు. దండనే లేకపోతే మొత్తం తప్పులే చేస్తుంటారు. లోకంలో పద్ధతి ఉండదు. అది ఇంకా భయానకంగా ఉంటుంది.
అందుకని తప్పులు చేసినప్పుడు వెనకాల ఫలితం ఉంటుంది, దానికి దండన అనుభవించవలసి వస్తుంది అనుకుంటే భయం ఉంటుంది. తెలిసి దోషాలు చేయడానికి సాహసం చెయ్యరు. తెలియక చేసినా సరిదిద్దుకొని మరోసారి అలా చేయకుండా ఉంటారు. చేసిన తప్పుకు పశ్చాత్తాపపడతారు. దాని ఫలితం అనుభవించేటప్పుడు ఆ తీవ్రతను తగ్గించమని భగవంతుడిని ప్రార్థిస్తారు. కానీ ఆయన విషయంలో ఇది దోషమే అవుతుంది. మనందరికీ తండ్రి అయిన శ్రీమన్నారాయణుడు మనల్ని మన కర్మకు వదిలేసి ఎంతో కాలంగా దూరంగా ఉంచడం ఆయన విషయంలో దోషమే. అందుకని అమ్మ నీడలో ఒదుగుతారు. మన దోషాన్ని దాచుకోవడానికి మనం మహాలక్ష్మి నీడలో ఒదుగుతున్నాం. మనం ఎవరి ద్వారా ఆయన దగ్గరికి వెళుతున్నామో వారినే ఆయన కూడా ఆసరా చేసుకుని జీవాత్మలను అనుగ్రహిస్తున్నాడు. తన దోషాన్ని కనపడకుండా చేసుకుంటున్నాడు. తండ్రి ఎలా పిల్లలు బాగుపడి రావాలి అని ఎదురు చూస్తాడో అలాగే భగవంతుడు కూడా మన కోసం చూస్తూ ఉంటాడు. భగవంతుడు అమ్మవారి నీడలో ఉండి మనల్ని అనుగ్రహిస్తాడు. రామాయణంలో రాముడు సీత పురుషకారంతోనే గుహుడితో స్నేహం చేశాడు. సుగ్రీవుడి విషయంలో కూడా సీతమ్మ నగలు ముందుగా సుగ్రీవుడి దగ్గరకు చేరాయి. ఆ విధంగా అమ్మ పురుషకారం జరగడం వల్లనే ఆయనకు రాముడితో మైత్రి దొరికింది. విభీషణుని భార్య కూతురు సీతమ్మకు ఆ రాక్షసుల మధ్య కాస్త ఊరట కలిగించారు. వాళ్లకు అమ్మవారి అనుగ్రహం దొరికింది. తర్వాత విభీషణుడు శరణాగతి చేసినప్పుడు సుగ్రీవుడిని ఆశ్రయించాడు. రాముడు సుగ్రీవుడి ద్వారా విభీషణుడిని స్వీకరించాడు. మనం కూడా ఒక భాగవతులను, ఒక ఆచార్యులను ఆశ్రయించి వారిని ఆసరా చేసుకుని భగవంతుడి దగ్గరికి వెళుతున్నాం. భగవంతుడు కూడా భాగవతుడు ఆచార్యుడి ద్వారాను మనల్ని స్వీకరిస్తున్నాడు. కాబట్టి భాగవత గోష్ఠిలో చేరాలి. పురుషకారభూతైన అమ్మవారిని ఆశ్రయించాలి. అమ్మ ద్వారా భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ విషయాన్ని గ్రహించి భాగవతులను వారు ఆశ్రయించే మహాలక్ష్మి, అమ్మ ఆశ్రయించే శ్రీమన్నారాయణ్ణి మనం కూడా ఆశ్రయిద్దాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏ క్రమంలో సేవించాలని గతంలో ఒకసారి చెప్పుకున్నాం. అది గుర్తు చేసుకుంటే ఈ క్రమం అర్థం అవుతుంది. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.